Classical resource foundation శ్రీ నందికేశ్వర కూచిపూడి కళాక్షేత్రం ఆధ్వర్యంలో జూన్ 8 నుండి 10 వరకు 3 రోజుల పాటు ఉచిత కూచిపూడి వర్క్షాప్ను నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ వర్క్షాప్కు 100 మంది కూచిపూడి నృత్య కళాకారిణులు పాల్గొని ఇదిగో భద్రాద్రి అను రామదాసు కీర్తనకు బృందం నృత్యం చేశారు. ఈ ప్రదర్శనలో నందికేశ్వర కూచిపూడి కళాక్షేత్రం విద్యార్థినులు చేసిన అనేక సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ అలరించాయి. 3 రోజుల పాటు జరిగిన వర్క్షాప్లో పాల్గొన్న కళాకారులకు మంగళవారం సర్టిఫికేట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా క్లాసికల్ కల్చరల్ రిసోర్స్ ఫౌండేషన్ అధ్యక్షులు సంతోష్ మిశ్రా హాజరయ్యారు. అనంతరం పినాకిని యూత్ ఫౌండేషన్ అధ్యక్షులు మురళీ మనోహర్ రాజును ముఖ్య అతిథిగా విచ్చేసిన సంతోష్ మిశ్రాను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నర్తకి అభినవ సావిత్రి చెన్నారెడ్డి, శరణ్యారెడ్డి, ప్రముఖ మేకప్ పవన్ కుమార్, నందికేశ్వర కూచిపూడి కళాక్షేత్రం నిర్వాహకులు చెన్నారెడ్డి, బాల సౌకర్రెడ్డి, జోష్నా పాల్గొన్నారు.
Basically classical culture resource foundation जो है वो आर्ट एंड कल्चर के क्षेत्र में काम कर रही है और यह सिर्फ हमारे इंडियन कल्चर की ही बात नहीं है। हमारी जो ऑर्गेनाइजेशन है वो अभी 13 स्टेट में काम कर रही है और जितने भी हमारे इंडियन कल्चर हैं, चाहे वो नॉर्थ का हो या साउथ का हो, हम एक कल्चरल एक्सचेंज के तहत काम कर रहे हैं, क्योंकि हमारे यहाँ काफी लोग जानते हैं कि नॉर्थ का ये कल्चर है और ये साउथ का कल्चर है, लेकिन कल्चरल एक्सचेंज नहीं होने के कारण बहुत सारे जो लोग हैं वो हमारे कल्चर को जान नहीं पाते हैं। इसलिए हमारी जो कोशिश है वह यह है कि हमारी जो साउथ का जो कल्चर है वो नॉर्थ में जाए और नॉर्थ का कल्चर साउथ में आए, ताकि हम सभी कल्चर को हमारे इंडियन जो है वो जान सकें। और यह सिर्फ इंडिया के लोग ही नहीं, हमारे कल्चर को जो है हम अपने विदेशों में भी, अब्रॉड भी इसका हम परफॉर्मेंस करने जा रहे हैं। हमारी ऑर्गेनाइजेशन आर्ट एंड कल्चर के प्रति पूरा डिवोटेड है और हम थैंकफुल टू शरण्या जी का धन्यवाद करते हैं, जिन्होंने इस कार्यक्रम को बखूबी मेरे एक आग्रह पे इन्होंने किया और बहुत ही अच्छा कार्यक्रम हुआ। इसके लिए हम आप सभी को भी धन्यवाद देते हैं। जितने हमारे मीडिया बंधु हैं उन सभी को मैं धन्यवाद देता हूं कि वो जो है इसमें बढ़ के कार्य किए हैं और हम आगे भी इस तरह का कार्यक्रम करते रहेंगे। और मैंने तो शरण्या जी को यह भी बोला है कि यदि आप इच्छुक हैं तो क्लासिकल कल्चरल रिसोर्स फाउंडेशन का प्रोग्राम डायरेक्टर मैं आपको आंध्र प्रदेश का बनाता हूं। इसलिए मेरी आपसे यही है कि हम सब मिलजुल करके इस कार्य को करें और अपने संस्कृति को, अपने संस्कृत जो हमारी संस्कृति है, भारतीय संस्कृति है, उसको हम सुरक्षित रखें और आगे भविष्य में हम एक दूसरे को जानने का, समझने का सौभाग्य प्राप्त होगा। धन्यवाद।
అందరికీ నమస్కారం. నా పేరు శరణ్య.
మేము శ్రీ నందికేశ్వర కూచిపూడి కళాక్షేత్రాన్ని స్థాపించి 6 ఏళ్లు అయింది. మొదటిసారి ఈ వర్క్ షాప్ ని కండక్ట్ చేయాలని సంతోష్ మిశ్రా గారి వల్లే ఈ ఆలోచన వచ్చింది. సార్ సపోర్ట్ తో ఇంతవరకు వచ్చింది. 3 రోజులు వర్క్ షాప్ కండక్ట్ చేశాము. ఇది చివరి రోజుగా ఒక పెద్ద వేడుకగా చేద్దామని ఆలోచనతో మన మాగుంట లేఅవుట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఇది కండక్ట్ చేశాము. పిల్లలు అసలు రామనుకున్నాము, కానీ చాలా మంది పిల్లలు చాలా ఇంట్రెస్ట్ గా వచ్చి ఈ కూచిపూడి డాన్స్ ఫామ్ ని నేర్చుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. భరతనాట్యం ఇవన్నీ తమిళనాడుకు సంబంధించింది. ఫస్ట్ టైం మన ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన డాన్స్ ఫామ్ కూచిపూడిని నేర్చుకోవడం, ఇంతమంది ఇంట్రెస్ట్ గా వచ్చి దాన్ని పూర్తిగా తెలుసుకొని, దాని గురించి అభినయం అన్ని నేర్చుకొని ఇంతవరకు పర్ఫామ్ చేసినంత వరకు నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఇదంతా సంతోష్ మిశ్రా గారి వల్లే సాధ్యమైంది. ఇంత పెద్ద వేడుక జరిపినందుకు మా అమ్మ గారికి అండ్ మేకప్ మ్యాన్ పవన్ కుమార్ గారికి అండ్ మురళీమోహన్ రాజు గారికి, ఆది గారికి, అందరికీ నా పాదాభివందనాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు శ్రీ నందికేశ్వర కూచిపూడి నృత్యాల నుంచి ఒక చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన జ్యోత్స్న మేడం, ఈరోజు చాలా సంతోషం. మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా ఇంతమంది పిల్లల్ని ఒకే చోట చేర్చి 3 రోజుల కార్యక్రమంలో భాగంగా ఈ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మూడో రోజు కార్యక్రమాన్ని ముగింపు కార్యక్రమంగా చక్కని కార్యక్రమాన్ని నిర్వహించారు. భవిష్యత్తులో కూడా జ్యోత్స్న మేడం ఈ రోజు ఈ మన సింహపురి నగరంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు మరింత విస్తృతంగా చేయాలని, ఈ రోజు మన ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పిల్లలందరినీ ఇన్వాల్వ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.